Welcome to A R collection and vlog. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. చూసారు కదా, ఇంకొక కొత్త స్టాక్ అయితే వచ్చింది. ఇందులో ఏమేమి వెరైటీస్ ఉన్నాయో ఇప్పుడు లాంగ్ వీడియో అయితే షేర్ చేద్దాం. ఇదైతే స్టాకు, బయట అయితే కొంచెం వర్క్ జరుగుతుంది, ఇగ్నోర్ చేయండి డిస్టర్బెన్స్ ఏమైనా వస్తే. ఓకే, స్టాక్ అయితే ఇది. కళ్యాణి కాటన్లో ఎన్ని కలర్స్ వచ్చాయో అన్ని కలర్ కాంబినేషన్స్ వచ్చాయో చూసారు కదా, ఎంత కలర్ఫుల్గా ఉందో. అండ్ కళ్యాణి కాటన్లో చూడండి. అండ్ ఇందులో కలర్స్ కావాలి అన్న వాళ్ళకైతే ఇంకా పండుగే అని చెప్పొచ్చు. అండ్ ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ అండి. స్టాక్ అయితే ఒక వన్ సెట్ వచ్చింది, కాకపోతే ఇందులో ఎన్ని కలర్స్ వచ్చాయో అసలు వావ్, ఇన్ని కలర్ కాంబినేషన్స్లో కూడా ఉన్నాయా అనిపించింది. మినిమం మీరు చూడండి కంప్లీట్గా లాంగ్ వీడియో అనేది ప్రతి ఒక్క కలర్ మీకు లాంగ్ వీడియోలోనే తెలిసిపోతుంది. మెత్తి కలర్లో అయితే శారీ ఉంది, ఇంకా వైన్ కలర్లో అయితే ఎక్సలెంట్గా కనిపిస్తుంది చూడండి. కళ్యాణి కాటన్లో ఇన్ని కలర్స్ ఉన్నాయా అనిపించింది. అండ్ మనం ఒక కలర్ని మాత్రమే హైలైట్ చేసాం, orange and and black and maroon colour combination అయితే ఎక్సలెంట్గా ఉంది. జస్ట్ తెలుసు కదా, మన దగ్గర కళ్యాణి కాటన్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. కలర్ కాంబినేషన్స్ ప్రతి ఒక్కటి అండి ఎక్సలెంట్గా ఉన్నాయి. మీకు ఇందులో ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఎన్ని కావాలి అన్నా తెప్పిస్తాను. మీకు ఏ శారీ ఏ కలర్ కావాలో కొంచెం క్లియర్గా చెప్పండి. అండ్ మెయిన్ ఇంకొక విషయం అండి, ఒక కలర్ సెలెక్షన్ చేసుకున్న తర్వాత మీకు పేమెంట్ వేసాక అండ్ కలర్ అండ్ ఎక్స్చేంజ్ చేయలేము. ఎందుకంటే మీకు ఉన్న మీరు పేమెంట్ వేసేసరికి మీకు ఆ కలర్ ఉంది, అవైలబిలిటీలో ఉంది అని చెప్పేసి ఇంకొక పది మందికి, ఒక టెన్ మెంబర్స్కి మేము లేదు అని చెప్పేస్తాము. మీరు అక్క మార్చుకుంటాను అది దాని ఆప్షన్ అయితే క్లియర్గా చెప్పేస్తున్నాను, లేదు. ఒకవేళ శారీ పేమెంట్ పడిన తర్వాత కూడా మార్చుకుంటాము, మాకొద్దు రిటర్న్ పేమెంట్ అయితే ఆప్షన్ అయితే లేదు అండి. జస్ట్ జెన్యున్గా తీసుకునే వాళ్ళైతేనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. జస్ట్ టైం పాస్ కోసం వచ్చి ఇది అది అంటే కాదు, మళ్ళీ తర్వాత మీరే మమ్మల్ని నెగిటివ్ చేస్తారు, ఇలా చేస్తారు అలా చేస్తారు అనేది. కొంచెం ప్లీజ్ మా మమ్మల్ని కూడా కొంచెం అర్థం చేసుకోండి. కలర్ చేంజ్ అంటే ఒకేసారి మీరు కన్ఫామ్గా చెప్తే అది ఫైనల్ చేసేస్తాం, మళ్ళీ అయితే దాన్ని మేము చేంజ్ చేయలేము. అండ్ చూసారు కదా, ఇంకా కళ్యాణి కాటన్ అంటే ఈ కలర్ కాంబినేషన్ గుర్తుకొస్తుంది. ఈ కలర్ కంటే మించి ఉన్నాయి ఇందులో కలర్ కాంబినేషన్స్. మినిమం ఒక ఫిఫ్టీన్ శారీస్ అలా ఉన్నాయండి, fifteen twenty saris colour combinations అయితే ఉన్నాయి. వామ్మో ఇంకా ఉన్నాయండి బాబాయ్, నేను అయిపోయామో అనుకున్నాను. ఇంకా Eight hundred free shipping colour combination. Sari ఇది కట్టుకుంటే చాలా వరకు అక్క ఫుల్ లైట్ అయిపోయావు, ఒక ఆఫీసర్ లాగానే ఉన్నావు అక్క అని అడిగారు. ఇందులో మనకి ఆరెంజ్ గ్రీన్ కలర్ శారీ ఉంది కదా, అది నేను మళ్ళీ అయితే రేపు కట్టుకొని అయితే చూపిస్తానండి. అండ్ విస్కోస్లో అయితే కంటిన్యూస్గా వస్తున్నాయి. అండ్ నేను వెయిట్ చేసిన శారీ కూడా విస్కో జార్జెట్ శారీ. అండ్ ఇప్పుడు ఎక్కువ నేను తీసుకొచ్చిందేమో purple and green colour కాంబినేషన్లో తీసుకొచ్చాను కదా. అండ్ నేను వెయిట్ చేసిన శారీ వచ్చేసి రెడ్ అండ్ బాటిల్ గ్రీన్ అండి. దీని బ్లౌజ్ వచ్చేసి నేను షేర్ చేస్తాను. ఇదిగో బ్లౌజ్ వచ్చేసి ఇది red and bottle green colour combination. And నే ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి purple and green colour. Triple nine అండి. త్రిబుల్ నైన్లో ఈ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఓకేనా? ఇందులో ఆర్డర్స్ బట్టి స్టాక్ అయితే తీసుకొస్తున్నాను. నెక్స్ట్ కలర్ ఆప్షన్ వచ్చేసి ఇంకొకటి ఫ్యాన్సీ ఐటెం కూడా తీసుకొచ్చానండి. అండ్ చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ వైజ్గా వచ్చేసి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయి. కంప్లీట్గా నేను ఒక శారీ చూపిస్తాను. మంచి బ్యాగ్ ప్యాకింగ్తో అయితే శారీ అయితే వచ్చేసింది. ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. వావ్, మంచి red and brinjal colour కాంబినేషన్లో ఉంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో వస్తుంది మనకి. బాక్స్ ఐటము మంచి ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇదిగో methi colour and maroon colour కాంబినేషన్లో ఉంది. వావ్, ఇది ఈ కలర్ నేను ఓపెన్ చేసి చూపించాలి అనుకున్నాను. శారీ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. అవి ఫ్యాన్సీ ఐటము. బార్డర్ వచ్చేసి డబుల్ కలర్లో అయితే ఉంది మనకు కంప్లీట్గా. ఇది పళ్ళు అండి, పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ శారీలో బ్లౌజ్ చూసారు కదా, చెక్స్ మోడల్లో ఎంత గ్రాండ్గా ఇచ్చారో. అండ్ ఇది వచ్చేసి శారీ చాలా చాలా బాగుందండి. గోల్డ్ జరీ వర్క్ అయితే కంప్లీట్గా గోల్డ్ జరీ అయితే శారీకి అయితే ఇలా జరీ వచ్చేసింది. ఇది sari and super colour combinations తోటి వచ్చేసాయి శారీస్ అయితే. ఇంకొక కలర్ వచ్చేసి ఇందులో blue and dark blue colour combination. ఇదిగో mehndi green colour blue colour combination. Wow, bottle green అండి. చాలా అంటే చాలా రాయల్ లుక్ లో అయితే ఈ శారీ ఉంటుంది. అండ్ ఇంకొక కలర్ వచ్చేసి రామ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇంకో బాక్స్ ఐటమ్ అయితే చూపిస్తాను. వావ్, మంచి ఫ్యాన్సీ ఐటమ్ అండి ఈ శారీ అయితే.
ఆఫీస్ వేర్కైనా కానీ సూపర్గా సెట్ అవుతుంది. ఇలా హెవీ టెసల్స్ వచ్చేసాయి. సాఫ్ట్ జార్జెట్తో అయితే ఫ్యాబ్రిక్ అయితే ఉంది. ఇందులో బ్లౌజ్ మాత్రం చాలా హైలైట్గా ఉంది చూడండి. ఇదిగో చూసారు కదా, మంచి వర్క్ తోటి కలంకారీ ప్రింట్ వర్క్ తోటి అయితే వచ్చేసింది. సాఫ్ట్గా ఉంది క్లాత్ వచ్చేసి సాఫ్ట్ జార్జెట్ అన్నట్టు. అండ్ ఇది వచ్చేసి హెవీ టెసల్స్ అయితే ఉన్నాయి. అండ్ మంచి క్వాలిటీలో అయితే ఉంది అండి. ఇది మంచి ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్లో అయితే ఉన్నాయి. ఇందులో ఒక టూ కలర్ కాంబినేషన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ ఇందులో ఇంకొక కలర్ చూపిస్తాను. కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులో. ఈ కలర్ కాంబినేషన్లో కూడా శారీ ఇది క్యాట్లాగ్. చాలా హెవీ ఐటమ్ అండి. మనం ఇది ఫంక్షన్లోకి కట్టుకుంటే మాత్రం మంచి గ్రాండ్ లుక్ అయితే తీసుకొస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. ఈ గోల్డ్ జరీ వరకు ఇక్కడ గోల్డ్ ఏదైతే ఉందో అదంతా మంచి ఫస్ట్ క్లాస్ లో ఫాయిల్ ప్రింట్ అయితే ఉంది, అస్సలు పోదు. ఈ శారీ మాత్రం చాలా స్టైలిష్ గా ఉంటుంది అండ్ మంచి ఫ్యాన్సీ ఐటమ్ అండి. అండ్ ఇది వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్. ఇంకొకటి వచ్చేసి సేమ్ సేమ్ కలర్స్ లో టూ టూ కలర్స్ అయితే వచ్చాయి. అండ్ కంప్లీట్ గా స్టాక్ అండి. చూసారు కదా ఎలా అయిపోయిందో, కంప్లీట్ గా స్టాక్ అయితే ఇది. అమ్మో కింద కూర్చుంటే కాళ్ళు నొప్పులేసుకో కాళ్ళు నొప్పులేస్తున్నాయి. కంప్లీట్ గా స్టాక్ అయితే ఇది అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
ప్రైస్ చెప్పలేదు.
అండ్ నేను వెయిట్ చేసిన శారీ ప్రైస్ వచ్చేసి triple nine free shipping. And ఇంకో ఇందులో అయితే బ్లౌజ్ అయితే ఇది ఇది కాదు, ఈ బ్లౌజ్ నేను ఈ వర్క్ నేను నచ్చి నేను బయట వేయించుకున్నాను. ఇదైతే లేదు. ఇది కావాలి అంటే నేను వాళ్ళని అడుగుతాను, ఒకవేళ వేస్తాను అంటే ఓకే నేను చెప్తాను, ఓకేనా. ఇదైతే దీని బ్లౌజు త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీ అయితే ఉంది, ఓకేనా. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.